ములుగు జిల్లా medaram మహాజాతరలో భక్తుల సౌకర్యార్థం చేపట్టిన పనుల్లో వేగం పెంచి త్వరితగతిన పూర్తి చేయాలని గిరిజన సంక్షేమ శాఖ సెక్రెటరీ డాక్టర్ ఏ శరత్ అధికారులను ఆదేశించారు. మంగళవారం గిరిజన సంక్షేమ శాఖ secretary doctor A Sharath, director E Venkata Narasimha Reddy, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి medaram లో చేపడుతున్న పనులను క్షేత్రస్థాయిలో వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వనదేవతలను దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న మంచె నుండి క్యూలైన్ ఏర్పాట్లు పరిశీలించారు. అనంతరం medaram లోని sammakka భవనం అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. పనులు త్వరితగతిన పూర్తి చేయాలని, భక్తులు ఇప్పటి నుండే అధికంగా వస్తున్నందున పనులు పూర్తి చేసి అందుబాటులోకి తేవాలన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాలని, పారిశుద్ధ్యం, త్రాగునీటిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచానికి తెలియచేసేటట్లు ఏర్పాటు చేయాలన్నారు. పార్కింగ్ స్థలాల్లో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సైన్ బోర్డులు, ఫ్లడ్ లైట్లు, త్రాగునీరు, టాయిలెట్ తదితర అన్ని చర్యలు చేపట్టాలన్నారు. పారిశుద్ధ్య నిర్వహణ నిరంతరం కొనసాగాలని, భక్తులకు చేపడుతున్న సౌకర్యాల కల్పనలో రాజీ పడవద్దని, ప్రతి అంశంలో నాణ్యతా ప్రమాణాలు పాటించాలన్నారు. స్టాళ్ల వద్ద డస్ట్బిన్లు ఏర్పాటు చేయాలని, పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా చేపట్టేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పనుల్లో వేగం పెంచి చక్కగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి జాతరను విజయవంతం చేయాలన్నారు. సివిల్ పనులు మరో ఏడు రోజుల్లో పూర్తి కానున్నట్లు రద్దీ నిర్వహణపై దృష్టి పెట్టాలన్నారు. పార్కింగ్ ప్రదేశాల్లో ఫ్లడ్ లైట్లు, బ్యాటరీ ట్యాప్లు తదితర మౌలిక వసతులు కల్పించాలని, వీఐపీ, వీవీఐపీ పార్కింగ్ కేంద్రం వద్ద రోడ్ను చదును చేయాలన్నారు. ఈ సమావేశంలో ఎస్పీ శబరీష్, ఐటీడీఏ పీఓ అంకిత్, అదనపు కలెక్టర్లు P Sreeja, C Venugopal, D F O Rahul Kishan Jadhav, జిల్లా అధికారులు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఎంపీఓలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు sammakka saralamma అమ్మవారి ఆశీస్సులతోటి మరి డైరెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, పిఓ ఐటీడీఏ గారు, అడిషనల్ కలెక్టర్ గారు అందరం కలిసి మరి ప్రభుత్వం శాంక్షన్ మంజూరు చేసిన డెబ్బై ఐదు కోట్లు పైబడిన అమౌంట్తో కూడా ఇరవై ఒక్క డిపార్ట్మెంట్స్ వివిధ రకాల పనులు చేస్తూ ఉన్నారు. భక్తుల శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకూడదని చెప్పి ప్రభుత్వం శాంక్షన్ చేసిన డబ్బులతోటి ఇక్కడ చాలా పనులు జరుగుతూ ఉన్నాయి. దీని సందర్భంగా ఇప్పటికే సీఎం గారి ఆదేశానుసారం మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సారు మంత్రివర్యులు, అదేవిధంగా సీతక్క మేడం గారు, అదేవిధంగా కొండా సురేఖ గారు, అదేవిధంగా మరి పొన్నం ప్రభాకర్ గారు, నలుగురి ఆధ్వర్యంలో మరి సిఎస్ గారి ఆధ్వర్యంలో వివిధ స్పెషల్ సిఎస్లు, సెక్రటరీలు అందరూ ఒక సమీక్షా సమావేశం హైదరాబాద్ లెవెల్లో పెట్టి మరి అందరికీ దశ దిశ నిర్దేశం చేశారు. త్వరితగతిన పనులు పూర్తి చేసుకొని వాటిని మరి భక్తులకు సౌకర్యంగా వెంటనే పూర్తి చేయమన్నారు. ఆ ఆదేశానుసారం ట్రైబల్ డిపార్ట్మెంట్ని సమన్వయం చేయమన్నారు. ఆ విధంగా ఈరోజు మరి ఇక్కడికి విచ్చేసి మరి వివిధ పనుల పురోగతిని మరి చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా అడ్వాన్స్గా, ఎప్పుడూ లేనంత అడ్వాన్స్గా పనులు జరుగుతూ ఉన్నాయి. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యం వారి సమన్వయం చేసుకుంటూ మరి అక్కడ ఆదేశానుసారం ఇక్కడ బాగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనుల పురోగతి కూడా చాలా బాగుంది. సో వారికి కూడా మరి అక్కడక్కడ మనం వాళ్ళు చేపు చేసిన పనులు అయితే చూస్తూ ఉన్నాం. చాలా బ్రహ్మాండంగా ఈసారి మరి సమ్మక్క సారలమ్మ ఆశీస్సులతోటి ఈరోజు పనులు కూడా ఇంకొక వారం రోజుల్లో, వారం పది రోజుల్లో అన్ని పనులు పూర్తి అవుతాయి. ఆ డిపార్ట్మెంట్స్ కూడా ఆ విధంగా కృషి చేస్తూ ఉన్నారు. సో ఈ పనులన్నీ పూర్తయి మరి ఈసారి జాతర చాలా బాగా జరిగే విధంగా మరి చేస్తామని చూస్తా ఉన్నాం. ఈ పనులు కూడా పురోగతిలో ఉన్నాయి.